బాడీ పార్ట్ కోసం ఇలాగా రెండు పీసుల్ని విడివిడిగా cutting చేసుకోవాలి. బ్యాక్ సైడు ఉక్స్లు వస్తాయి కాబట్టి ఇలా విడివిడిగా చేసుకోవాలి. ఒకవేళ ఉక్స్ వద్దనుకుంటే ఒకే లెవెల్లో cutting చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ సైడు 1 ఇంచ్ గ్యాప్ అనేది ఇలా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలాగా ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇలా ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని షోల్డర్ దగ్గర కరెక్ట్గా కానీ లేకపోతే కరెక్ట్గా cutting చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లైన్ డ్రా చేశాను షోల్డర్ కోసం. ఇక్కడ నుంచి బాటమ్ పార్ట్ దగ్గర అంటే నడుం దగ్గర ఖర్చుతో కలిపి 13.5 ఇంచులు పెడుతున్న పొడవు. షోల్డర్తో కలిపి 14 ఇంచులు వస్తుంది. అలాగైనా మీరు పెట్టుకోవచ్చు. అలాగే నడుము లూజ్ వచ్చి 7.5 ఇంచులు. టక్స్లు వేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. చిన్న టక్స్లు పెట్టుకుంటే చాలు, పెద్దగా ఏం అవసరం లేదు. 8 ఇంచులు. చెస్ట్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఖర్చు కోసం 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డర్ వచ్చి మొత్తం ఫుల్ షోల్డరు 6.5 ఉంది. నేను ఇక్కడ 6 ఇంచులు పెడుతున్నా షోల్డర్కి మొత్తము. ఇందులో నెక్ విడుతూ షోల్డర్ విడివిడిగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ షోల్డర్ కోసం 3 ఇంచులు, ఇక్కడ నెక్ విడత కోసం 3 ఇంచులు సరిపోతుంది. అలాగే నెక్ రౌండ్ కానివ్వండి, మీకు ఏదైనా ఇంకా మోడల్ కావాలి అనుకుంటే అది మీ ఇష్టము. ఇక్కడ నేను రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. రౌండ్ నెక్ కోసం 4 ఇంచులు పొడవు పెట్టాను. పైన ఖర్చు అంటే ఈ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని 4 ఇంచులు పొడవు పెట్టాను. ఇక్కడ 3 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ కూడా 3 ఇంచులు అనేది పెట్టేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆమ్ రౌండ్ పొడవు వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి.
ఇలా పెట్టేసుకొని ఈ ఆమ్ రౌండ్ తిరిగే దగ్గర 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పెట్టేసుకొని ఇలాగా ఆమ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇంతే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు ఒకవేళ బ్యాక్ నెక్ అనేది పైకి కావాలి అనుకుంటే 3 ఇంచులకే మార్కింగ్ పెట్టుకోవచ్చు. లేదు రెండు సేమ్ ఒకేలాగా ఉంటాయి అనుకుంటే ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్ అనేది లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసిన విధంగా cutting చేసుకోవాలి. అయితే మనకి నడుం దగ్గర స్ట్రైట్ cutting అనేది ఎప్పుడు చేసుకోకూడదు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకొని ఈ మధ్యలో ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం cutting చేసుకోవాలి. ఒకవేళ ఈ నెక్ దగ్గర మీరు బకరం పీస్ కనుక యాడ్ చేయాలి అనుకుంటే నెక్ cutting చేసుకోవద్దండి. ఇక్కడికి ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చు పెట్టుకుంటే పెట్టుకోండి, లేదు అనుకుంటే ఇలాగా విడిగా cutting చేసేసుకున్నా సరిపోతుంది బ్యాక్ పార్ట్లో. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనం ఉక్సులు పెడతాం కాబట్టి ఎక్స్ట్రాగా ఖర్చు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ చూసారు కదా, హ్యాండ్స్కి లైనింగ్ లేదండి. బాటమ్ పార్ట్ లైనింగ్ అనేది cutting చేసుకోవాలి. బాటమ్ పార్ట్కి లైనింగ్ అనేది పావడా cutting పెట్టి కట్ చేశానండి. పావడా cutting ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను చాలా వీడియోలోనే చూపించాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే మొత్తం డ్రెస్ పొడవు వచ్చేసి 41 ఇంచెస్ అండి. అంటే మరీ ఫుల్ లెంత్ కాదు, షార్ట్ లెంత్ 41 ఇంచెస్. 41 ఇంచెస్కి ఇలా బాటమ్ పార్ట్ 31 తీసుకున్నాను, ఇక్కడ 13 తీసుకున్నాను, సరిపోతుంది మనకి. ఖర్చులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ cutting చేసుకోవాలి. లైనింగ్ పెట్టి బాడీ పార్ట్ని అయితే cutting చేసేసాను. బాటమ్ పార్ట్ కోసము ఈ క్లాత్ వేరే అండి, ఈ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. ఇది థిక్ బ్లాక్ ఉంటుంది, ఇది బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్ ఉంటుంది. క్లాత్ని ఫస్ట్ ఇలా నీట్గా ఫోల్డింగ్ పెట్టుకోవాలి.
ఇప్పుడు బాటమ్ పార్ట్ 31 ఇంచెస్ అని చెప్పాను కదండి. 31కి మనం ఖర్చులతో కలుపుకుంటూ ఇక్కడ మార్కింగ్ చేసుకొని cutting చేసుకోవాలి. 31 అంటే ఇక్కడ నేను 31ని 3 భాగాలు మాత్రమే చేస్తున్నాను. అయితే ఖర్చులతో కలిపి నేను ఇక్కడ లెంత్ అనేది తీసుకుంటున్నాను. పైన కింద ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది కాబట్టి 11 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా పీస్ అనేది cutting చేసేసుకోవాలి. ఇలాగే మనకి ఇంకా 2 స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ 2 స్టెప్స్కి సరిపోయే క్లాత్ని అయితే cutting చేసుకోవాలి. బాటమ్ పార్ట్లో ఒక పీసు, ఒక పీస్ తర్వాత 1.5 పీసు, 1.5 పీస్ తర్వాత 2.5 పీస్ ఇలాగ పెట్టేసుకొని ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ మొత్తం వచ్చేసి 3 మీటర్లు ఉంటుందండి. ఒక్కటే బిట్టు 3 మీటర్లు. ఇలాంటి మోడల్స్కి 3 మీటర్లు అనేది సరిపోదు కాబట్టి ఈ బ్లాక్ కలర్ అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నా. ఈ కలర్, ఈ బ్లాక్ అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నా. ఇందులో మనం ఇప్పుడు చిన్నవి ఫ్రిల్ హ్యాండ్ కోసం కట్ చేసుకోవాలి. ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకోండి. హ్యాండ్ పొడవు ఇవన్నీ మీకు కరెక్ట్గా కావాలి అంటే నేను ఇక్కడ గురామరగా కట్ చేద్దాము అనుకున్నాను. ఖర్చుతో కలిపి 6.5 ఉంది. డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ ఖర్చు పెట్టేసుకోండి. ఫ్రంట్ చిన్న ఇలాగా కరువు తీసేసుకోండి ఒక హాఫ్ ఇంచ్కి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు ఫ్రంట్లో లోతు కూడా తీయలేదు కదా, అది cutting వీడియోలో తీసేస్తే సరిపోతుంది. ఇదేనండి cutting video. Body part, bottom part, lining. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో అడగండి. Thank you for watching.